సాధారణంగా రైల్వే స్టేషన్ అంటే డే అండ్ నైట్ ప్రయాణికులతో రద్దీగా ఉంటుంది. ఇక పండగలు, స్కూల్ హాలిడేస్ ఇలా ప్రత్యేకమైనటువంటి సందర్భాల్లో అయితే ఇసుక వేస్తే రాళ్ళంతా రైల్వే స్టేషన్ను ప్రయాణికులతో నిండుకొని ఉంటాయి. కానీ ఓ రైల్వే స్టేషన్లో మాత్రం ఏడాదికి కేవలం పదిహేను రోజులు మాత్రమే జనసందోహం కనిపిస్తుంది. దేశం నలుమూలలో కాకుండా విదేశాల నుంచి కూడా ఈ రైల్వే స్టేషన్కు చేరుకుంటారు. దీంతో పదిహేను రోజుల పాటు ఈ రైల్వే స్టేషన్లో ప్రయాణికుల సందడి మామూలుగా ఉండదు. ఇక ఆ పదిహేను రోజులు దాటిన తర్వాత అక్కడ చూద్దామంటే ఒక్కరు కూడా కనిపించరు. ఇదేంటి వినడానికి కాస్త ఆశ్చర్యకరంగా ఉందని అనుకుంటున్నారా? అయితే బీహార్లోని అనుగ్రహ నారాయణ్ రోడ్ ఘాట్ స్టేషన్కు ప్రత్యేకమైన చరిత్ర ఉంది. బీహార్లోని ఔరంగాబాద్ జిల్లాలో ఉన్న అనుగ్రహ నారాయణ్ రోడ్ ఘాట్ స్టేషన్లో ఏడాదిలో కేవలం పదిహేను రోజులు మాత్రమే పనిచేస్తుంది. మిగతా రోజులన్నీ కూడా మూసి ఉంటుంది. పితృపక్షం సందర్భంగా పితృదేవతలకు పిండ ప్రదానం చేసే వారి సౌకర్యం కోసం భారతీయ రైల్వే ఈ ప్రత్యేక స్టేషన్ను కూడా తాత్కాలికంగా నిర్వహిస్తోంది. ఈ ఏడాది సెప్టెంబర్ ఏడున పితృపక్షం ప్రారంభం కావడంతో ఈ స్టేషన్ కార్యకలాపాలు మొదలయ్యాయి. స్టేషన్ సమీపంలో ప్రవహించే పున్పున్ నది తీరంలో ప్రజలు తమ పితృదేవతలకు పిండ ప్రదానాలు, తర్పణాలు సమర్పిస్తారు. ఇక గంగా నది కంటే పురాతనమైన నదిగా భావించే ఈ నదిని ఆదిగంగా, పున్పున్ అని కూడా పిలుస్తారు. ఈ పవిత్రమైనటువంటి నదిలో పిండ ప్రదానాలు చేయడానికి ఈ పదిహేను రోజుల పాటు దేశంలోని వివిధ ప్రాంతాల నుంచే కాకుండా విదేశాల నుంచి కూడా వచ్చే పెద్ద సంఖ్యలో ప్రజలకు ఇక్కడికి తరలివస్తారు. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని ఈస్ట్ సెంట్రల్ రైల్వే ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. సెప్టెంబర్ ఇరవై ఒకటి వరకు దాదాపు ఎనిమిది జతల ప్యాసింజర్ రైలు ఈ స్టేషన్లో ఆగుతాయని అధికారులు తెలియజేశారు. ఇక ఈ స్టేషన్ మరో ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ టికెట్ కౌంటర్ ఉండదు. పిండ ప్రదానాల కోసం వచ్చేవారు సమీపంలోని గయా స్టేషన్ వరకు టికెట్ కొనుగోలు చేసుకుని వస్తారు. పున్పున్ నదిలో కార్యక్రమాలు పూర్తి చేసుకున్న తర్వాత అదే టికెట్పై గయాకు ప్రయాణిస్తారు. ఇక కేవలం ఒక ధార్మిక కార్యక్రమం కోసం రైల్వే శాఖ ఒక స్టేషన్ను ఏర్పాటు చేయడం విశేషం. స్టేషన్లో పెద్ద సౌకర్యాలు లేకున్నా అక్కడ దిగే వారికి బస, పార్కింగ్ తదితర సౌకర్యాలను నదీ తీరంలో ప్రభుత్వం కల్పిస్తోంది.